ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది శ్రీవారి భక్తులు గత కొంతకాలంగా అడుగుతున్నారు, శ్రీవారి సేవలు అన్నది ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారికి, శ్రీవారి భక్తులకు కూడా సేవ చేసుకుందాం అనేటువంటి ఆలోచన ఉన్న శ్రీవారి భక్తులు కూడా వీళ్ళు ఎప్పుడు బుక్ చేసుకోవాలి, ఈ వైకుంఠ ఏకాదశికి శ్రీవారి సేవలు అన్నది ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి ప్రతి నెల కూడా 2 నెలల ముందుగానే ఈ శ్రీవారి సేవలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా మనకి శ్రీవారి సేవ అంటే 4 రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. ఒకటి శ్రీవారి సేవ, దీన్ని మనం జనరల్ సేవ అని పిలుస్తూ ఉంటాం. 2 నవనీత సేవ, 3 పరకామణి సేవ, 4 సీనియర్ సేవకు. ఈ 4 రకాల సేవలు కూడా మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి నవంబర్ నెలకు సంబంధించి కోటాలో భాగంగా ఈ రోజున అంటే సెప్టెంబర్ నెల 30 తారీఖున ఉదయం 11 గంటలకి ఈ శ్రీవారి సేవలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ముందుగానే ఈ శ్రీవారి సేవలు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి శ్రీవారి సేవ అంటే వీళ్ళ వయస్సు 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలండి. మనకి.